ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ మరొకసారి శుభములు కలుగునుగాక. ఆయన ప్రేమించి ఆశీర్వదించిన యొక్క సమయాన్ని బట్టి మరి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను. ఈ రోజున ఒక అంశముతో మీతో మాట్లాడడానికి మరి దేవుడు ఈ అవకాశం అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. పౌలు భక్తుడు అంతియోకియా ప్రాంతములో ఆయన వాక్యములు లేదా సువార్తను ప్రకటించే అవకాశము ఆయనకు వచ్చినప్పుడు తన యొక్క చేతిని సైగ చేసి చూపిస్తూ వాక్యమును మాట్లాడుచూ ప్రారంభించాడు. సువార్తను ప్రకటిస్తున్న సమయంలో ఆయన ఒక మాట పలుకుతూ ఈ విధంగా అంటున్నాడు. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనములో, మీరు ధర్మశాస్త్రం వలన ఏ విషయముల్లో ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వాసముంచు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతులుగా తీర్చబడుననియు మీకు తెలియుగాక అని పౌలు భక్తుడు తన యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము చేయలేనటువంటి కార్యము ఏమిటి అనే విషయాన్ని గనక మనం ఈ రోజున ఆలోచన చేస్తే, పౌలు యొక్క ఉద్దేశము ప్రకారముగా లేకపోతే దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్ర ప్రకారముగా ఆలోచన చేస్తే, దేవుడు ధర్మశాస్త్రమును మానవాళికి ఇచ్చింది దేనికోసము అనగా, ప్రతి మనుష్యుడు ఆ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి న్యాయ విధులను, ఆజ్ఞలను పాటించి ఒక పరిశుద్ధమైనటువంటి జీవితమును, నీతి కలిగినటువంటి జీవితమును పవిత్రముగా ఉండాలని ప్రతి మనుష్యుడు దేవుడు ఆశించి ధర్మశాస్త్రమును మనుషులకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ధర్మశాస్త్రమును అనుసరించి ధర్మశాస్త్ర ప్రకారముగా జీవిస్తూ ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉన్నారా అనంటే లేరు. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, ధర్మశాస్త్రము వేటినైతే చేయలేకపోయిందో, ధర్మశాస్త్రమును మరి ధర్మశాస్త్రము ఎవరినైతే నీతిమంతులుగా మార్చలేకపోయిందో దానిని ప్రభువైన యేసుక్రీస్తు వారు నెరవేర్చారు. ఆయన వలన సాధ్యమైంది అని పౌలు భక్తుడు తెలియచేయడం జరిగింది. ఈ యొక్క వాక్యమును గమనిస్తే గనక దేవుని బిడ్డలారా, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకములో మానవులందరి కోసం మరణించి ఒకే ప్రక్షాళన ఆయన జరిగించి ప్రతి ఒక్కరిని కూడా నీతిమంతులుగా మార్చడం జరిగింది.
ధర్మశాస్త్రము ప్రతి ఒక్కరికి న్యాయ విధుల చొప్పున అనుగ్రహించినప్పుడు వాటిని పాటించి మరలా అదే తప్పు చేయడము ప్రారంభించడం జరిగింది. ఏదైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పుకి తగిన పాప పరిహారార్థ బలిని అర్పించాలి. ఒకవేళ దొంగతనం చేసినటువంటి వాడు పావురమును బలివ్వచ్చు, నరహత్య చేసినటువంటి వాడు గొర్రెను బలివ్వచ్చు, అంతకంటే పెద్దగా పాపం చేసినటువంటి వాడు ఒక దూడను బలి ఇవ్వచ్చు. ఈ విధముగా అనేకమైనవి దేవుడు లేకపోతే ధర్మశాస్త్ర ప్రకారముగా అన్నీ ఇచ్చినప్పుడు వాటిని పాటిస్తూ, అనగా దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, దేవునికి వ్యతిరేకముగా చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నావో అవి పొరపాటున వాళ్ళు గనక చేస్తే వాటినికి ప్రాయశ్చిత్తముగా బలిని అర్పించేవాళ్ళు. ఆ బలి వారిని పవిత్రులుగా మార్చేది. అయితే ఇది అలా కాలక్రమేముగా ప్రతి చోట జరిగినప్పటికీ దాని నుంచి పూర్తి విముక్తి మనుషులకి వచ్చేది కాదు. మనుషులకి పవిత్రత కలిగింది కాదు. మనుషుడు నీతిమంతుడిగా పూర్తిగా మార్చబడలేదు. ఈ విధముగా ధర్మశాస్త్ర ప్రకారంగా వెళితే కొంతకాలానికి గనక చూస్తే బహుశా జంతువులు, పశువులు అనేటువంటి అంతరించిపోవచ్చు. అంతరించిపోయినా అవ్వకపోయినా కానీ ఒక విషయాన్ని గనక మనం గమనిస్తే, ఒకవేళ పశువులను బలి అర్పించడం వలన నీతిమంతులుగా మార్చినా మార్చబడకపోయినా ఇవి కాలక్రమేముగా అలాగే జరుగుతూ వచ్చేది. కానీ మనుష్యుడు నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా మార్చు మార్పు అనేది రాలేదు. అందుకే ప్రభుని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ధర్మశాస్త్రము చేయలేనటువంటిది, ఒక ధర్మశాస్త్రము నియమముగా మరి సాధ్యము కాలేనటువంటిది ప్రభుని యేసుక్రీస్తు వారు ఆయన సాధ్యము చేస్తాడు. ఏమిటనంటే గనక యావత్ మానవాళంతటి పాపమును తన మీద వేసుకుని ఒక పశువుగా, ఒక గొర్రె పిల్లగా ఆయన శిలువ మీద మరణించడం జరిగింది. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, ధర్మశాస్త్రం వలన ఏ విషయములో నీతిమంతులుగా తీర్చబడలేదో ఆ విషయములన్నిటిలో ఎవరైతే విశ్వసిస్తారో ఆ ప్రతివాడును నీతిమంతుడిగా తీర్చబడాలని మీకు తెలియనుగాక అంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వసిస్తారో వారందరూ కూడా నీతిమంతులుగా మార్చబడతారని వాక్యము తెలియచేస్తుంది. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము చేయలేనటువంటిది ప్రభుని యేసుక్రీస్తు వారు చేసి ఆయన చూపించారు.
ప్రవక్తల ద్వారా సాధ్యము కాలేనటువంటిది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన సాధ్యపరిచి అనేక మందికి సాక్షులుగా ఆయన నిలబడ్డాడు. ఈ రోజున ఈ వాక్యం ఆలకిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. పశువులను, జంతువులను, పక్షులను వీటన్నిటిని బలి అర్పించడము కంటే వీటి ద్వారా పోయే పాపము ప్రతి ఒక్కరిని నీతిమంతుడిగా మార్చలేదు. కానీ ఒకే బలి, ఏకబలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులుగా మార్చబడ్డారు. ఆయన మరణించిన తర్వాత ఏ పశు బలి అవసరం లేదు, ఏ పక్షి బలి అవసరం లేదు, వేరే దేనిని బలిగా అర్పించాల్సిన పని లేదు. ఆయన బలి అయ్యాడు, ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులుగా తీర్చబడ్డారు. అయితే మరలా పాపంలో బ్రతికేటటువంటి వాడు ఒకవేళ తెలియక పాపము చేసినా, తెలిసి పాపము చేసినా కానీ దేవుని యందు విశ్వాసముంచువారు. అక్కడ అంటున్నాడు కదా, విశ్వాసముంచు ప్రతి వాడును అని వాక్యము సెలవిస్తుంది. పౌలు భక్తుడు పలుకుతున్నాడు, విశ్వాసముంచు ప్రతివాడును క్రీస్తు వలనే, ఆయన వలనే నీతిమంతులుగా అంటున్నాడు. ఆయన వలన అనగా ఎవరనంటే ప్రభువైన క్రీస్తు వలన మాత్రమే నీతిమంతులుగా తీర్చిదిద్దబడతారు. అది నీవైనా నేనైనా ఎవరైనా సరే నీతిమంతులుగా తీర్చబడాలి, మార్పు చెందాలి అని అంటే గనక ప్రభువైన యేసుక్రీస్తు వారి వలన అది సాధ్యమైంది, సాధ్యమైంది. దేవుని బిడ్డలారా, మరి ధర్మశాస్త్రము ఒక దొంగగా ఉన్నటువంటి వాడిని బలి అర్పించిన తర్వాత తన దొంగతనము యొక్క ఆ స్వభావాన్ని తీయలేకపోయింది. ఒక వ్యభిచారి ఆ వ్యభిచారపు యొక్క లక్షణమును వాడి హృదయంలోంచి తీయలేకపోయింది. నరహంతకుల యొక్క ఆలోచనలను ధర్మశాస్త్రము వారి హృదయంలో నుంచి తొలగించలేకపోయింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రము వారి హృదయపు ఆలోచనలన్నిటినీ, హృదయపు ఆ యొక్క లోపల ఉన్నటువంటి పాపం అంతటిని కూడా ఆయన తీసివేసి ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా, పరిశుద్ధులుగా మార్చారు. మార్చడం అనేది జరిగింది. గనుక దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడైతే పరిశుద్ధులుగా మార్చబడి ఆయన యందు ఎవరైతే విశ్వసించుతారో ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులు. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది నిజ దేవుణ్ణి మనం తెలుసుకున్నాము, నిజ దేవుణ్ణి ఎరిగినటువంటి వారుగా ఉన్నాము గనక మనం నీతిమంతులుగా బ్రతకడానికి అవకాశం ఉంది. గనక దేవుని బిడ్డలారా, బలులు అర్పించడం ధర్మశాస్త్రం అయితే యేసు ప్రభు యొక్క శాస్త్రం ఒకటే, మానవులందరి కోసం ఏకబలి. ఆ ఏకబలిని ప్రభుని యేసుక్రీస్తు వారు సమర్పించారు, అర్పించడం జరిగింది. ఆ బలి యందు ఎవరైతే విశ్వసిస్తారో, అంటే యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచి వారి పాపములను వారి దోషములను వదిలివేస్తారో వారు నీతిమంతులుగా మార్చబడతారు. అనగా పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థవంతులుగా మార్చబడతారు. ఒకవేళ నీవు ఆ విధముగా మార్చబడాలి, ఆ విధముగా ఉండాలి అని ఆశపడితే గనక ఒకటి, యేసు ప్రభునందు విశ్వసిద్దాం. యేసునందు విశ్వాసం ఉంచి మనం బ్రతికితే యథార్థవంతులుగా బ్రతుకుతామని వాక్యము తేటగా తెలియచేస్తుంది. గనుక యేసునందు మన పాపములు ఒప్పుకొని, యేసునందు మన దోషములను, మన అతిక్రమములు ప్రతీది విడిచిపెట్టి ఆయన యందు మ్రోకరిల్లి ప్రార్థన చేస్తే నీవు నీతిమంతుడిగా తీర్చబడతావని వాక్యము తెలియచేస్తుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. నీవు గనక నీతిమంతుడిగా మార్చబడాలని ఆశపడితే ఒకటి, ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి, నీవు కూడా యథార్థవంతుడిగా పవిత్రుడిగా మార్చబడతావు. నీ జీవితం మార్చబడదు. ఇలాగే పాపంలో ఉండాలి, ఇలాగే దొంగతనాలు చేసుకుంటూ, హత్యలు చేసుకుంటూ, వ్యభిచారములు చేస్తూ నీ జీవితమును ఈ విధంగానే గడపాలి అని ఎవరైతే అంటున్నారో వారికి నువ్వు ఇచ్చే సమాధానం ప్రభుని యేసుక్రీస్తు నందే ఉంది. ప్రభుని యేసుక్రీస్తు నందే ఉంది. ఒకవేళ నీవు నీ పాత జీవితాన్ని వదిలేసి దేవుడి యందు యథార్థముగా, దేవుని యందు లేకపోతే మనుషులందరి ముందు నీవు పవిత్రంగా యథార్థంగా బ్రతకాలని ఆశపడుతున్నావా? యేసయ్య దగ్గరికి రా, నీ జీవితాన్ని ఆయన మార్చివేస్తాడు. యేసయ్య చేతిలో నీ జీవితాన్ని పెట్టు, ఆయన మార్చడానికి సిద్ధముగా ఉన్నాడని వాక్యము దేవుని యొక్క మాట చెప్తుంది. సాక్షులుగా మేము సమాధానం చెప్తున్నాము. గనుక దేవుని యందు మన విశ్వాసం ఉంచుదాం, యేసుక్రీస్తునందు మన విశ్వాసం ఉంచుదాం, నీతిమంతులుగా మార్చబడదాం. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించి నీ జీవితంలో మార్పును తీసుకొచ్చునుగాక. ఆమేన్.